అందరికీ నమస్కారం. శ్రీ వేటూరి ప్రభాకరశాస్త్రి గారి జీవిత విశేషాలు అనే అంశం గురించి వివరించుకుందాం. వివరిస్తున్నవారు Balasubramanyam Kalavalapalli. శాస్త్రి గారు తనువు చాలించేదాకా నియమపూర్వక దీక్షతో యోగ సాధన చేశారు. వారి యోగ సాధనకు సరియైన మార్గదర్శకత్వాన్ని ఇచ్చిన వారు మహాపురుషులు మాస్టర్ సివివి గారు. ఆ మహాపురుషుని జీవితంలోని ప్రత్యేకమైన కొన్ని విషయాలను వివరించుకుందాం. తమిళనాడులోని కుంభకోణంలో కంచుపాటి వెంకాస్వామిరావు గారు నాలుగు ఎనిమిది పద్దెనిమిది వందల అరవై ఆరులో జన్మించారు. ఎప్పుడో కృష్ణదేవరాయల కాలంలో దక్షిణ దేశానికి తంజావూరు రాజ్య రక్షణార్థం వెళ్ళిన తెలుగు నియోగి బ్రాహ్మణ కుటుంబాలలో వీరిది ఒకటి. అంతకు పూర్వం వీరిది పశ్చిమ గోదావరి జిల్లాలోని కంచుమర్రు గ్రామము అని అంటారు. కావేరీ తీరంలో కుంభకోణమందున్న భగవద్ఘట్టమున ఈ కుటుంబం వారికి ఎన్నో ఇండ్లు ఉండేవి. వీరి మేనత్తకు వీరు మేనత్తకు దత్తుపోయారు. ఆ రోజులలో వీరికి నాలుగైదు లక్షల కిమ్మత్తు ఆస్తి ఉండేది. వీరు శ్రీరంగంలోనూ కుంభకోణంలోనూ చదువుకున్నారు. రాజకుమారులతో శ్రీమంతులతో యవ్వనంలో స్నేహం ఉండేది. అప్పుడే కుంభకోణం మున్సిపాలిటీకి కొంతకాలం అధ్యక్షులుగా ఉన్నారు. ఒకమారు దర్భాంగా మహారాజు కుంభకోణానికి వస్తే ఎంతో గౌరవాదరాలతో వీరి ఇంట అరవై నాలుగు రకాల పిండి వంటలతో రాజలాంఛనాలతో ఆతిథ్యమిచ్చారు. కొంతకాలం రైల్వే కాంట్రాక్టర్గా కూడా ఉన్నారు. ఆ సమయంలోనే ఎంతో ధన నష్టం జరిగింది. ఏ పెద్ద అధికారి వచ్చినా వీరికి ఏ పెద్ద అధికారి వచ్చినా వీరిదే ఆతిథ్యం. శ్రీ వెంకాస్వామి గారు తమ పన్నెండవ ఏట రుక్మిణమ్మ గారిని వివాహం చేసుకున్నారు. ఆమె ముగ్గురు పుత్రులను ముగ్గురు కుమార్తెలను కని పంతొమ్మిది వందల నాలుగులో గతించారు. ఆ తర్వాత రెండేళ్లకు మద్రాసు వాస్తవ్యులు మద్దూరి అప్పయ్య పంతులు గారి కుమార్తె వెంకమ్మ గారిని పెండ్లాడారు. ఈ పెళ్లి తిరుపతిలో జరిగింది. అయితే అంతరంగం తొలి నుండి ఆధ్యాత్మికత వైపు మొక్కి ఉండేది. తత్సంబంధ వాంగ్మయం విరివిగా చదువుతూ ఉండేవారు. కొంతకాలం దివ్యజ్ఞాన సమాజంలో ఇన్నర్ సర్కిల్ సభ్యులై దైవచింతనలో గడిపారు. అంతర్ ఉద్బోధం ప్రధానంగా.
కాక అంతర్ అంతరుద్బోధం ప్రధానంగా కాక కేవలం గ్రంథ సంచయం ప్రమాణంగా తీసుకోవడమనే పద్ధతి నచ్చక దాని నుండి విడివడ్డారు. ఇలా ఉండగా హెలీస్ అనే తోకచుక్క ఒకటి కనపడింది. అది ఇంకా కొన్నాళ్లకు స్థూల దృష్టికి గోచరించును అనగా ఆ ధూమకేతువును దక్షిణ దేశమున ప్రజా సామాన్యమున తొలుత గుర్తించిన వాడను నేను అగుటతో మహత్తర విశేషం ఏదో ఉండబోలునని నేను ఇటీవల విశ్వసిస్తున్నాను అని ప్రభాకర శాస్త్రి గారు చెప్పారు. దాని తోక నుండి కాంతిపుంజమొకటి దూసుకొని వచ్చి సివివి గారున్న గదిలో ప్రవేశింపగా ఆ ప్రదేశమంతా విద్యున్మయమైంది. బ్రహ్మాండమైన ధ్వని కూడా వినపడింది. అది ఫ్యాక్టరీ హోరు అనుకున్నారు పురప్రజలు. ఆ వెలుగురేఖ వెంకాస్వామిరావు గారిలో ప్రవేశించింది. వెన్వెంటనే వారికి బ్రహ్మ జిజ్ఞాస మొదలైంది. తమను తాము తెలుసుకొని సమాధి స్థితిలోనికి జారిపోయారు. ఆయనయే మాస్టర్ సివివి అయ్యారు. వారు స్థాపించిన భృక్తరహిత తారకరాజ యోగము అన్న దానికి మూలమంత్రం ఆ మూడక్షరాలే. అవి శ్రీవారి నామాక్షరాలు మాత్రమే కాదు, అంతర్వీక్షణంలో కానవచ్చిన బీజాక్షర సంపుటి కూడా. శ్రీవారిని గూర్చి ధ్రువనాడి ఇట్లా చెప్తూ ఉంది. ఆత్మజ్ఞాన పరాయణోతి నిపుణో బౌద్ధ ప్రధానో గుణి బ్రహ్మలోకాది వృత్తాంతం వేత్తి యోగ ప్రభావతః. ఆత్మజ్ఞాన పరాయణులు, అతి నిపుణులు, బుద్ధి ప్రధాన గుణులు, బ్రహ్మలోకాదుల వృత్తాంతము యోగ ప్రభావం చేత తెలుసుకోగలవారు అని. మానవుని దైవత్వ స్థితికి కొనిపోవడానికి, పరబ్రహ్మాంశమును భూమిపైకి తే తీసుకుని రావడానికి జన్మించిన మహానుభావులు సివివి. బ్రహ్మాంశ బ్రహ్మంశోయం మహాత్మా సాక్షాత్ బ్రహ్మప్రభావ అని కూడా నాడీ గ్రంథం పలుకుతుంది శ్రీవారిని గూర్చి. తనను తనను ఆశ్రయించిన వారిని తనంత వారిగా చేస్తానని ప్రతిజ్ఞ చేసిన యోగివరేణ్యులు సివివి గారు. బహిర్ముఖంగా సాగుతున్న బహుత్వాన్ని సాగనిస్తూనే అంతర్ముఖంగా తిరిగి అందులో ఏకత్వాన్ని గుర్తించి వర్తించడం యోగ సాధనకొక ఫలితం.
మృత్యువును ధిక్కరించే సామర్థ్యంతో పాటు అందరకు అమరత్వ సిద్ధి కలగాలని, అది కూడా ఇచ్చటనే ఈ శరీరంలోనే మానవాళి పొందాలని కాంక్షించి యోగ సాధన చేశారు. ఇందు లోకశ్రేయమే లక్ష్యము గాని వ్యక్తిగత మోక్షప్రాప్తి లక్ష్యం కాదు. విశ్వ సృష్టిలో నెలకొన్న లోటుపాట్లను సవరించడం కూడా ఈ యోగ ఫలితాలలో ఒకటి. పంతొమ్మిది వందల పది మే నెల ఇరవై తొమ్మిదవ తేదీ రాత్రి ఎనిమిది గంటల ముప్పై నిమిషాలకు మాస్టర్ సివివిలో శక్తిపాతం జరిగింది. అప్పుడే దగ్గరున్న ఏడుగురితో కలిసి యోగ సాధనకు అంకురార్పణ గావించారు. క్రమంగా ఏడు వందల యాభై రెండు మందికి వారి జీవిత కాలంలో ఉపదేశమిచ్చారు. అందులో ఆరు వందల పదహారు మంది పురుషులు, నూట ముప్పై ఆరు మంది స్త్రీలు. శ్రీవారే పరోక్షంగా మరి రెండు వందల నలభై ఎనిమిది మందిని అనుగ్రహించారు. అందుచేతనే సహస్ర ప్రియ శిష్యాయ సాక్షి పురుష పురుష వేషిణి అని శ్రీవారి శిష్యులు కొనియాడారు. పన్నెండు సంవత్సరాల పాటు అసిధారా వ్రతంగా స్వగృహంలో యోగ సాధన నెరపి పన్నెండు ఐదు పంతొమ్మిది వందల ఇరవై రెండున పరమప్రాప్తి పొందారు. శ్రీవారు యోగి పుంగవులేగాక కర్ణాటక సంగీత ప్రియులు. స్వయంగా వీణ, ఫిడేలు మున్నగు వాద్యాలను శ్రావ్యంగా వినిపించేవారు. తెలుగు, తమిళ, ఆంగ్ల భాషల్లో మంచి పాండిత్యం గడించిన ప్రతిభా సముద్రులు. అంత అంతరుద్బోధమే అంతరుద్బోధమే వారు నెరపిన యోగ సాధనకంతకును కీలకం. బ్రహ్మ ప్రభావ సంపన్నులగుట చేత అనేక అపూర్వ అద్భుత శక్తులు వీరికి వశమయ్యాయి. వాటి ప్రభావం వల్ల ఎందరి ఆది వ్యాధులను సంకల్ప మాత్రం చేత పారద్రోలారు. కొన్ని అద్భుతాలు చూపించారు. అవే యోగం కాదు కదా. వాటికి ప్రదర్శన ప్రచారాలను నిషేధించారు. యోగ సాధన దీక్షతో చేయడమే వారి లక్ష్యం. శ్రీవారి వల్ల ఆరోగ్య లబ్ధి పొందిన వారిలో శ్రీ వేటూరి ప్రభాకర శాస్త్రి గారు కూడా ఒకరు. ఉభయ సంధ్యలందు సరిగ్గా ఆరు గంటలకు శ్రీవారి నామాక్షరములు స్మరించుకొని మౌనంగా యోగానుష్ఠానం చేస్తారు సాధకులు. ఆ సాధన వల్ల శ్రీవారి వలనే వ్యాధి నివారక శక్తులు సంపాదించిన వారు నేడును ఉన్నారు. నీతి తప్పకుండా యోగ సాధన చేస్తున్న వారు ఇప్పుడు ఒక్క భారతదేశంలోనే కాక Belgium, France, Italy, England, America, Switzerland మున్నగు ప్రపంచ దేశాలలో లక్షల కొలది మంది ఉన్నారు.
అద్భుత అనుభూతులను పొందుతున్నారు. మాస్టర్ సివివి శిష్యులలో ప్రముఖంగా చెప్పుకోదగిన వారిలో వెలగపూడి సుబ్బారావు బాపట్ల, మైనంపాటి నరసింహం పంతులు ఒంగోలు, doctor Tanguturi Janakiram Madras, professor Potharaju Narasimham Pantulu Madras, Rachakonda Narayanamurthy గారు విశాఖపట్నం, వేపా రామేశం పంతులు గారు మద్రాసు, ప్రత్తిపాటి శోభనాచలం గారు విజయవాడ మున్నగు వారు తెలుగు ప్రాంతానికి చెందినవారు.